మద్యం, జూదాలకి బానిసలైన దొంగతనానికి పాల్పడిన ముగ్గురు వ్యక్తులను గోపాలపట్నం పోలీసులు అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు. గోపాలపట్నం స్టేషన్లో క్రైమ్ సిఐ శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించడం సిఐ మాట్లాడారు. ఈ విధంగా మాట్లాడుతూ గోపాలపట్నంకు చెందిన నారాయణరావు ఇందిరానగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. రెండు రోజుల క్రితం శ్రీకాకుళం బంధువుల వివాహానికి ఇంటికి తాళం వేసి కుటుంబ సమేతంగా వెళ్లాడు. అదే సమయంలో తన ఇంటి ఎదురుగా ఉంటున్న వేరొక కుటుంబ సభ్యులకి చెప్పి ఊరు వెళ్తున్నామని ఇల్లు చూడమని చెప్పి వెళ్లారు. అదే సమయంలో అక్కడ ఉన్న ముద్దాయిలు జయరాం, అప్పలనాయుడు, ఇంద్ర అనే వారు ఫిర్యాదుదారుని సంభాషణను విని అదే రాత్రి ఒంటి గంట సమయంలో నారాయణరావు ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డారు. మరుసటి రోజు ఉదయం ఎదురింట్లో ఉన్నవారు చూసి చెప్పగా దొంగతనం జరిగినట్లు తెలుసుకున్నారు. ఇంటికి వచ్చి చూసేసరికి ఐదు తులాల బంగారం పోయినట్లుగా గ్రహించి గోపాలపట్నం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా గోపాలపట్నం క్రైమ్ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించి పది గంటల వ్యవధిలోనే ముద్దాయిలను అదుపులోనికి తీసుకుని బంగారాన్ని రికవరీ చేసి ముగ్గురు ముద్దాయిలను రిమాండ్కు తరలించారు. మరో కేసులో సెల్ ఫోన్లను దొంగిలించిన కేసులో ఒకరిని అదుపులోనికి తీసుకుని పదిహేడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. గోపాలపట్నం క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి ముద్దాయిని రిమాండ్కు తరలించారు.
ఓకే, రెడీ అండి.
Okay sir.
ఇదిగోండి, ఇది గోపాలపట్నం లక్ష్మీనారాయణ చెందిన ఎర్రబాల నారాయణ అతను కంప్లైంట్ అంటూ నిన్న పదో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి మా ఇంట్లో చోరీ జరిగిందని చెప్పడం జరిగింది. అది ఏమిటంటే అతను వచ్చేమో పెళ్లి నిమిత్తము అతను శ్రీకాకుళము కుటుంబంతో సహా తాళం వేసుకుని వెళ్ళారు. వాళ్ళు ఉదయాన్నే తొమ్మిదో తారీఖు ఉదయాన్నే వెళ్ళారు. మళ్ళీ వాళ్ళకి ఏమైందని అంటే పక్కింట్లో ఉండే అతను ఇలా చూసి మీ ఇంట్లో దొంగతనం అయిందని చెప్పడంతో ఆ నైట్నే మా వాళ్ళందరూ పోలీసు నైట్ టైం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను నైట్ టైం వెళ్ళి చూడడం జరిగింది. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వగా వెంటనే కేసు రిజిస్టర్ చేశాము. ఇది crime number two seventeen by twenty twenty five under section three thirty one of four of three nought five B N S ప్రకారం రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత సిపి గారు అండ్ మా డీసీపీ గారు ఆదేశాలపై నా పర్యవేక్షణలో మా ఎస్ఐ తేజస్వరరావు గారు అండ్ స్టాఫ్ అందరూ కూడా ఇమీడియట్గా బృందాలుగా ఏర్పడి అక్కడ నేరం జరిగిన ప్లేస్కి వెళ్ళి ఇమీడియట్గాను సీసీ కెమెరాలు అక్కడ ఎవరెవరైతే ఉన్నారో ఇలాంటి నేరాలు చేసే వారిని విచారించడం కోసం చేస్తుంటే సీసీ ఫుటేజ్లో వచ్చిన ఆధార ప్రకారము మనం గుర్తించడం జరిగింది. అక్కడ వచ్చేమో ఆ వ్యక్తులు ఎవరనేది అక్కడ తిరిగే వాళ్ళని తెలిసింది. దాన్ని బట్టి అది వెరిఫై చేయగా అక్కడ మనకి ఇతను యాక్చువల్గా ఈ కంప్లైంట్ వచ్చేమో శ్రీకాకుళం వెళ్తున్నట్టు అక్కడ ఒక వ్యక్తికి ఇందులో ముద్దాయికి తెలియపరచడం జరిగింది, తెలిసింది. ఆ విషయం తెలిసి వీళ్ళు ముగ్గురు కూడా ఇందులో ముద్దాయిలైనటువంటి ముగ్గురు ఉన్నారు. ఎక్యూజ్డ్ ముగ్గురుని మేము అదుపులో తీసుకున్నాము. వాళ్ళని విచారించగానే ఈ విధంగా తెలిసింది, ఇలాగ వాళ్ళు ప్యాకెట్ ఆడుతున్నారు. ప్యాకెట్ ఆడడానికి అలాగే తాగుడికి వీటికి డబ్బులు మనకి అవసరం కాబట్టి ఇతను ఊరికి వెళ్ళాడు, మనం ఇందులో ఇంట్లో బంగారం అది ఉంటుంది, మనం దోచుకుంటే మనకి అవసరాలన్నీ తీరుతాయని చెప్పి ఈ విధంగా అతను ప్లాన్ వేయడంతో దాంతో మిగతా ఇద్దరు అతనితో కలిసి ఈ నేరం చేయడం జరిగింది. ఇందులో ఐదున్నర తులాలు దొంగతనం చేశారు, అవి బంగారం దొంగతనం చేశారు. ఆ దాని ప్రకారం మేము విచారిస్తే ఐదున్నర తులాలు మేము రికవరీ చేయడం జరిగింది. మా టీము చాలా బాగా పనిచేసి కేవలం పది గంటల్లోనే ఈ యొక్క చోరీని వచ్చామో ఛేదించడము జరిగింది. ఇది చాలా ఎప్రిషియేట్ చేయవలసిన విషయము. మా ఎస్ఐ తేజేశ్వరరావు అండ్ మా కానిస్టేబుల్స్ శివ, సత్యనారాయణ, నరేషు అండ్ రవి అండ్ బాలాజీ వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ టీం కూడా మొత్తం వెళ్ళి మొత్తం అందరూ విచారించి చేశారు. ఈ ఇందులో ముద్దాయిలైనటువంటి కొత్తపల్లి జయరాము అండ్ ఇంద్ర అండ్ అప్పలనాయుడు వీళ్ళు ముగ్గురు కూడా ఈ ప్లాన్ ప్రకారము ఇది చేశారు. వాళ్ళ ముగ్గురిని అదుపులో చేసుకున్నాము. ఈరోజు వచ్చాము రిమాండ్ పెట్టాము, అరెస్ట్ చేసి జైలుకి తరలించడం జరిగింది ఈరోజు. ఈ జయరామ్ అనేతోడు ఇతని మీద కంచరపాలెంలో కూడా కేసు ఉన్నది. అలాగే అప్పలనాయుడు మీద ఇక్కడ గోపాలపట్నంలో రౌడీ షీటర్ ఉండేది. అది రౌడీ షీటర్ కూడా అతన్ని ప్రవర్తనతో మళ్ళీ తీసేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ అతను సస్పెక్ట్ ఈ విధంగా చేయబట్టి మళ్ళీ అతని మీద ఇప్పుడు మేము మళ్ళీ షీటు ఓపెన్ చేస్తాము. ఈ క్రైమ్ పోలీసులు వచ్చామో పదిహేడు మొబైల్స్ని, సెల్ ఫోన్స్ని, అందులో ఖరీదైనవి చాలా ఉన్నాయి. ఆ పదిహేడు మొబైల్ని సిఏఆర్ పోర్టల్ ద్వారా మనకి ఏదైతే ఉందో టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ ప్రకారం పదిహేడు మొబైల్ని రికవరీ చేయడం జరిగింది. అవి వచ్చాము రేపు ప్రాపర్టీ మేళా దగ్గర సిపి గారి చేతుల మీదుగా ఆ పదిహేడు మొబైల్ని ఆ పదిహేడు మంది కంప్లైనెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది
సరే, ఏదైతే ఇప్పుడు మొబైల్లో మీరు పట్టుకున్నారు కదా, వీళ్ళందరూ ఒరిస్సాకి సంబంధించినటువంటి దొంగలని గతంలో తెలియపరిచారు. ఆ ఒరిస్సాలో జరుగుతున్నటువంటి అక్కడ నుండి ఇక్కడికి వచ్చి వాళ్ళని మీరు ఎందుకు మీరు ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు?
లేదండి, వాళ్ళని మనం ఎప్పుడైతే మనకి ఫిజికల్గా దొరికారో అప్పుడు మనం పట్టుకున్నాం. పట్టుకుని అది ఆ కేసుల్లో మనం రిమాండ్కి పంపించాం, జైలుకి పంపించాం. అది ఆ శిక్ష వాళ్ళు అనుభవించారు, అయిపోయింది.
ఇప్పటికి కూడా వాళ్ళే అదే కొనసాగిస్తున్నారు.
ఇప్పుడు ఈ మొ కాదు, ఈ మొబైల్ అనేవి ఏంటంటే మీకు ఎలాగా ఉంటుందని అంటే, ఈ మొబైల్ కొంతమంది దొంగతనం చేస్తారు, ఎక్కడో కొంతమంది కొనుక్కుంటుంటారు, రైల్వే స్టేషన్లోనో లేకపోతే ఇంకో ఊర్లో ఇంకో ఊర్లో ఎక్కడో కొనుక్కుంటుంటారు. దాన్ని ఎవరో ఒక వ్యక్తి, ఒక స్టూడెంటో లేకపోతే ఒక ఎంప్లాయీ కొనుక్కుంటుంటారు. అతనికి వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు, వాళ్ళకి అవసరం నిమిత్తం కొనుక్కుంటుంటారు. కొనుక్కుని అక్కడ ఎక్కడో ఉంటాయి. మనం ఇప్పుడు ఈ పోర్టల్ ద్వారా ఈ సిమ్ని వీటిని టెక్నాలజీ ముందు ఇది కొనుక్కుని మనం కంప్లైనెంట్కి ఈ విధంగా ఇవ్వడం చేయడం అనేది మెయిన్ ఆస్పెక్ట్గా పట్టుకుని మొబైల్స్ని రికవరీ చేయడం ఇప్పుడు అంతా మొత్తం అంతా అదే జరుగుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే బస్ స్టాప్లో